ఒకటి కాదు, రెండు కాదు, 6 నైటీలు తెచ్చా. అది కూడా మామూలుగా అంటారు, అస్సలు కాదు, డిజైన్గా తీసుకొచ్చా. ఎప్పుడు రొటీన్గా వేసుకొని బోర్ కొట్టేస్తుంది కదా మీకు కూడా. చూడండి ఇది ఎంత బాగుందో, పాకెట్ కూడా వచ్చింది. ప్రశాంతంగా మన ఫోన్ మనం నైటీలో పెట్టేసుకొని ప్రశాంతంగా మన పనులు మనం చేసేసుకోవచ్చు. చూడండి లెంత్ కూడా బాగుంది. సో అందరికి సెట్ అయిపోయింది. అండ్ ఫ్రంట్ మనకు జిప్ కూడా వచ్చింది. ఫీడింగ్ మదర్స్కి యూజ్ అవుతుంది, నార్మల్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది ఇది. సో జిప్ నైటీసే బెటర్ అనమాట. సో ఈ ఫ్యాబ్రిక్ కానీ క్లాత్ కానీ డిజైన్ కానీ సూపర్గా ఉంది. అండ్ మీకు ఒక్క నైటీ కేవలం అంటే కేవలం నేను ఇప్పుడు 400 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ అయితే చేస్తాను ఒక్క నైటీ అయితే. దీనిలో మనకి ఇంకా 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అదే మీరు 2 తీసుకున్నారనుకోండి 750కే ఇస్తాను. అదే 3 తీసుకున్నారనుకోండి, నేను చదువు రాసుకున్నానండి ఉండండి, 3 తీసుకున్నారనుకోండి 1000కి ఇస్తా. 4 అయితే 1300. మొత్తం 6 నేనే తీసేసుకుంటాను అక్క అన్నారనుకోండి మీరు, అప్పుడు నేను ఎంతకి ఇవ్వాలా అని ఉండండి చూస్తా. ఇందాక అనుకున్నాం కదా ఎంత 2000 ఎంత
అంతే.
మొత్తం 6 నైటీస్ అయితే 2000. మళ్ళీ నన్ను నవ్వకండి ప్లీజ్. ఇదిగోండి ఇది కాఫీ కలరు, ఇది వచ్చేసి లైట్ ఏమంటారు దీన్ని, కలర్ గ్రీనా ఏదో కలర్ దీని పేరు.
ఏదో కలర్ కానీ.
ఇది ఒకలాంటి గ్రీన్. సో మొత్తం అంతే. ఈ కొన్నిటికి బటన్స్ వచ్చినాయి. ఇదిగోండి ఫ్రంట్ బటన్స్ వచ్చినాయి ఈ రెండు. ఇందాడ చూపించినవి అయితే జిప్పు, ఇది కూడా జిప్పే. బ్లాక్ బ్లాక్ సూపర్గా ఉంది అసలు కదా. ఇది ఇంకొక టైప్ ఆఫ్ పేడ కలర్ ఇది. అంటే నాకు ఇంక కలర్స్ అంటే ఇంక మరి అంతే నాకు వచ్చు. సో 6 కలర్సే ఉన్నాయి. ప్యూర్ కాటన్ నైటీస్, ఫుల్గా వర్క్, చాలా బాగున్నాయి. బయట నార్మల్ నైటీస్ 300 350 తీసుకుంటున్నారు, ఇలాంటివి తీసుకోండి బాగుంటుంది. అండ్ పాకెట్స్ కూడా వచ్చినాయి. మెయిన్ మనకు పాకెట్స్ ముఖ్యం బిగులు నైటీల్లో. మొత్తం 6 నైటీస్ 2000. అదే మీరు ఒకటి తీసుకుంటే 400, ఏదైనా కానీ ఫ్రీ షిప్పింగ్. తొందరగా బుక్ చేసుకోండి, నైటీలు అయిపోతాయి మరి మీ ఇష్టం. బాయ్.